ఏం కావాలి నీకు? phone కావాలా? వద్దా? కావాలా? సరే, ఏం చేస్తావు తీసుకొని? బొమ్మలు చూసుకుంటావా? బొమ్మలు పెట్టించేనా మమ్మీ నీకు? మళ్ళీ ఏడవవా? సెల్ కంపల్సరీనా? సరే, బట్టలు వాష్ చేస్తావా? మమ్మీ phone ఇస్తుంది నీకు. సరే, బట్టలు ఉతికి మమ్మీకి బట్టలు ఉతుకు. ఎట్లా వాష్ చేసేది బట్టలు నాన్న? ఎట్లా? నీదేనా అది? వాష్ చేసుకో, కూర్చొని వాష్ చేసుకో. ఇదో బ్రష్ తీసుకో, బ్రష్ తీసుకొని వాష్ చెయ్యి. మళ్ళీ నీకు మమ్మీ phone ఇస్తుంది. phone కోసం ఏమైనా చేస్తావా? అట్లైనా వాష్ చేసుకుండేది బట్టలు నాన్న? అట్లైనా వాష్ చేసుకుండేది బట్టలు? అట్లైనా వాష్ చేసేది బట్టలు? వచ్చా నీకు బట్టలు ఉతకడము? ఎలా వాష్ చేసేది బట్టలు? అట్లేనా? సరే, వాష్ చేసుకో. ఏం కావాలా? ఏం కావాలి నీకు? ఏం కావాలా? ఉతికేసినావా బట్టలు? ఇవన్నీ నీవే వాష్ చేసేసుకో, బట్టలన్నీ వాష్ చేసుకో. బ్రష్ తీసుకుంటున్నావా? సరే, వాష్ చేసుకో. <laughs> నా బిడ్డ, నా బిడ్డ బంగారమ్మ. వచ్చా నీకు బట్టలు వాష్? అక్కడైనా బట్టలు ఉండేది ఏడా? నీ చెడ్డీ ఉండేది ఏడా? ఉతికేసావా? ఇంకొంచెం వాష్ చేయనన్నా. పా, చిన్నగా చిన్నగా వాష్ చేసుకో, చిన్నగా వాష్ చేసుకో. చాలే, చాలు చాలు చాలు. నెక్స్ట్ వేరే తీసుకుని వాష్ చేయి. అది వద్దులే, ఇంక వేరేది తీసుకో, వేరేది తీసుకో. ప్యాంట్ తీసుకో. తీసుకో తీసుకో. నీదేనా అది కూడా? బన్నీ వాష్ చేసుకుంటావా? సరే, వాష్ చేసుకో. కూర్చో, కూర్చొని వాష్ చేసుకో. చాలే, కూర్చొని వాష్ చేసుకో. చాలు నాన్న, చాలు చాలు, వాష్ చేసుకో. బ్రష్ తీసుకో, బ్రష్ తీసుకొని వాష్ చేసుకో. ఏమవుతుంది నీకు? నీదేనావి? నీట్గా పరిసి వాష్ చేసుకో. ఎట్లా ఇంత టాలెంట్ పర్సన్ నువ్వు? సెల్ కోసం ఏమైనా చేసేట్టుగా ఉండవే. <laughs> చాలే మమ్మీ, ఇంకా కన్నయ్య చాలే చాలే చాలే.